Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లి నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డు హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో iron, calcium, magnesium, folic acid అధికంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా లేడీస్కి, పెరిగే పిల్లలకి చాలా మంచిదండి. ఇది కనీసం మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఈ లడ్డు కోసం ఇప్పుడు ఒక కప్పు నువ్వులని, ముప్పావు కప్పు బెల్లం, ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. ప్యాన్లోకి నువ్వులను వేసి ఐదారు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోయి చేదు వచ్చేస్తుంది. ఐదారు నిమిషాల తర్వాత ఈ నువ్వులు మనకి ఇలా చిటపటలాడుతుందండి, మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులను తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. మనం వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల గింజ లోపలి దాకా వేగి మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేయించి పెట్టుకున్న నువ్వులను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకే పల్లీలను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకే మనం తురిమి పెట్టుకున్న ముప్పావు కప్పు బెల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేతితో ఒకసారి ఇదంతా ఇలా కలుపుకొని మనకి కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవడం అండి. మీరు కావాలంటే చేతికి నెయ్యిని కూడా అప్లై చేసుకొని చుట్టుకోవచ్చు. మనకి ఆల్రెడీ పల్లీలు నువ్వులలో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, సో అవసరం లేదు. చూశారు కదా, ఇలా రోజుకొకటి తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ సమస్య ఉన్నా కూడా తగ్గుద్దండి. అంతే అండి, ఎంతో టేస్టీ హెల్దీ నువ్వుల పల్లీల లడ్డు రెడీ. అలాగే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.